ఆనంద భైరవి శరణ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. శరణ్య ఆఫీస్ నుంచి రాగానే, అమ్మ శరణ్య, అనన్య ప్రెగ్నెంట్ కాదని నిరూపించడానికి నాకు ఒక సొల్యూషన్ దొరికిందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నేను చెప్పినట్టు చెయ్యి, అనన్య ప్రెగ్నెంటో కాదో తెలుస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి శరణ్య అంటుంది. ఇక అనన్య రూమ్లో నుంచి వస్తూ ఉంటే శరణ్య అనన్య దగ్గరకు వెళ్ళి, అక్క ఈ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ నీ రూమ్లో నుంచి వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు శరణ్య అని చెప్పి అనన్య అంటుంది. ఏది ఒక్కసారి కళ్ళు మూసుకొని స్మెల్ చూడక్క, నీకే తెలుస్తుంది అని చెప్పి శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే అనన్య కళ్ళు మూసుకుంటుంది. ఇక శరణ్య మత్తు వచ్చే కర్చీఫ్ని అనన్య ముక్కు దగ్గర పెడుతుంది. దాంతో అనన్య స్పృహ కోల్పోతుంది. శరణ్య, ఆనంద భైరవి ఇద్దరూ కలిసి అనన్యను హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ అనన్యకు చెకప్ చేస్తూ ఉంటే, అత్తయ్య గారు నిజంగా అక్క ప్రెగ్నెంట్ కాదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నా అనుమానం అనన్య ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అప్పుడే డాక్టర్ అనన్యను టెస్ట్ చేసి బయటకు వచ్చి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే శరణ్య షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.